హలో అండి, welcome to my channel Chinna's Nest. So ఇవాల్టి వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనుకుంటున్నాను, హోప్ సో. సో మన వీడియోస్ నచ్చినట్లయితే వీడియోస్కి లైక్ ఇచ్చి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేనైతే లెఫ్ట్ హ్యాండ్లర్ అని ముందు వీడియోస్లో మీకు చెప్పున్నాను. సో అలా చూసి ఒక సబ్స్క్రైబర్, ఒక బ్రో అయితే ఇలా కమెంట్ చేశారండి. సో మీరు ఛాలెంజ్ ఇస్తాను చేస్తారా అని చెప్పి, సరే నేను ఓకే బ్రో అని చెప్పాను. సో అదేంటంటే లెఫ్ట్ హ్యాండ్తో చేసేటివన్నీ రైట్ హ్యాండ్తో చేయాలి ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నారు. సో అదైతే కుదరదు. ట్వంటీ ఫోర్ అవర్స్ అంటే మనము ట్వెల్వ్ అవర్స్ స్లీప్లో ఉంటాం నైట్ అంతా కూడా. సో అందుకని కుదరదు. So morning to evening night వరకు నేను తీసుకున్నాను అనమాట ఇందులో. సో మార్నింగ్ టు నైట్ మనం ఏమేం పనులు చేస్తామో అవన్నీ కూడా నేను లెఫ్ట్ హ్యాండ్తో చేసేటివి రైట్ హ్యాండ్తో చూపిస్తున్నాను. హోప్ సో ఇది మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. సో మార్నింగ్ లెగ్గానే నేను డోర్ కూడా రైట్ హ్యాండ్తోనే తీసాను, ఎప్పుడు లెఫ్ట్ హ్యాండ్తో తీస్తాను. ఇప్పుడు వచ్చేసి బట్టలు అయితే వేస్తున్నాను. యాక్చువల్లీ బట్టలు లెఫ్ట్ హ్యాండ్తో చాలా ఫాస్ట్గా వేస్తాను అండ్ ఎక్కువ కూడా వేస్తాను. టూ హ్యాండ్స్ కూడా ఉపయోగిస్తాము ఒక్కొక్కసారి. సో ఇక్కడైతే ఒక హ్యాండ్తో యూస్ చేస్తున్నాను, అది కూడా రైట్ హ్యాండ్తో. సో నేను రైట్ హ్యాండ్తో ఎక్కువ బరువులు మోయలేను. సో సింగిల్ సింగిల్ పీసెస్గా వేసేసరికి నాకు ఎక్సర్సైజ్ కూడా అయిపోయింది, కిందకి పైకి వంగేసరికి. సో ఇప్పుడైతే లిక్విడ్ అయితే వేయడానికి చూసారా నా తంటాలు. అదే లెఫ్ట్ హ్యాండ్తో అయితే ఈజీగా అయిపోతాయి. ఏం లేదు, లెఫ్ట్ హ్యాండ్తో అయ్యే ఐదు నిమిషాల పని రైట్ హ్యాండ్తో ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అవుతూ ఉంటుంది. సో అందుకనే నేను నాకు చిన్నప్పటి నుంచి లెఫ్ట్ హ్యాండ్ అలవాటు కాబట్టి లెఫ్ట్ హ్యాండ్ యూస్ చేస్తూ ఉంటాను. సో రైట్ హ్యాండ్ ఏంటంటే పైకి లిఫ్ట్ చేయలేను. సపోజ్ ఏదైనా మనం పైకి పైకి లిఫ్ట్ చేయాలి అనుకుంటే అప్వర్డ్స్కి అది నాకు సాధ్యం అవ్వదన్నమాట. సో చిన్న చిన్న పనులు అయితే చేసేస్తాను, బట్ నాకు ఫ్రీక్వెంట్గా వెళ్ళేది లెఫ్ట్ హ్యాండే కాబట్టి లెఫ్టే వెళ్ళిపోతుంది. ఇప్పుడైతే వాషింగ్ మిషన్ కూడా ఎలా వేసారో చూసారా చూసారు కదా. అయితే లిక్విడ్ చూసారా, లిక్విడ్ ఇందులో పడిపోయింది. అదే నాకు లెఫ్ట్ హ్యాండ్ అయితే ఇలా అవ్వదన్నమాట. సో నా పని ఫాస్ట్గా అయిపోతుంది, ఇలాంటి పనుల్లో ఆగిపోదు. సో ఇప్పుడు నేను మళ్ళీ ఆ బాస్కెట్ని క్లీన్ చేసుకోవాల్సి వచ్చింది. సో ఇక్కడైతే నేను ఏం మాట్లాడుతున్నానో చెప్తాను. అసలు లెఫ్ట్ హ్యాండ్ ఏది రైట్ హ్యాండ్ ఏది అనేది మీకు ఇక్కడ నేను క్లారిటీగా చూపిస్తున్నాను. సో రింగ్ ఫింగర్ ఉంటుంది కదా, రింగ్ ఉన్న ఫింగ్ హ్యాండ్ అయితే అది రైట్ హ్యాండ్. నేను ఫ్రంట్ యాంగిల్లో పెట్టిన బ్యాక్ యాంగిల్లో పెట్టిన కెమెరాని మీకు రింగ్ ఫింగర్ ఉండేది ఖచ్చితంగా అది రైట్ హ్యా రైట్ హ్యాండ్ అనమాట. సో రింగ్ లేనిది లెఫ్ట్ హ్యాండ్. సో ఈ ఐడెంటిటీయే నేను అక్కడ మీతో చెప్పాను. సో ఇప్పుడైతే నేను ఇక్కడ క్లీన్ చేస్తున్నాను కదా, సో చిమ్ముతున్నాను అనమాట. చిమ్మేది కూడా నేను రైటే యూస్ చేశాను. చెప్పాను కదా నాకు ఐదు నిమిషాల్లో చేసే పని ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది. యాక్చువల్లీ నాకు ఇల్లంతా క్లీన్ చేసుకోవడానికి ten minutes to fifteen minutes పడుతుంది. ఇక్కడైతే హాఫ్ అన్ అవర్ దాకా పడింది. పైగా ఆ హ్యాండ్ని నేను ఒకేసారి అంత టైం పట్టుకోలేను. హాఫ్ అన్ అవర్ వరకు మన చెయ్యి చేతిలో చీపురు అనేది ఎవరికి ఉండదు అనుకోండి, బట్ స్టిల్ నాకు టూ మినిట్స్కో వన్ మినిట్కో ఒకసారి రెస్ట్ అయితే అవసరం అవుతుంది. సో అలా పట్టుకొని చేసి చూపించాను ఇక్కడ. బట్ ఇక్కడ నేను ఫాస్ట్ యాంగిల్లో పెట్టేశాను, ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి మీకు తెలియకపోవచ్చు అంతగా, కానీ నా వే ఆఫ్ హ్యాండ్లింగ్ థింగ్స్ అనేది మీరు కొంచెం గమనించవచ్చు. కసువంతా కూడా ఊడ్చేసాక ఇక్కడైతే నేను detoxdrink తాగుతాను కాబట్టి సో detoxdrink అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను, jeera water. So daily activities అయితే ఏవైతే లెఫ్ట్ హ్యాండ్తో చేస్తానో అవన్నీ రైట్ హ్యాండ్తో చేస్తున్నాను. ఇంకా ఇక్కడ మీరు చూడొచ్చు నేను జీరా వాటర్ని గ్లాస్లోకి ఏ విధంగా అయితే పోసుకుంటున్నానో with expressions, I think so with ఎక్స్ప్రెషన్స్తో నేను చూపించగలిగాను. ఎందుకంటే వీడియోలో నేను అంత క్లారిటీగా చూపించలేను కదా, కెమెరా యాంగిల్స్ అవన్నీ కూడా నేను తిప్పుకుంటూ, కెమెరాని తిప్పుకుంటూ, ట్రైపాడ్ని తిప్పుకుంటూ చూపించాల్సి వస్తుంది. సో మోస్ట్లీ నేను కవర్ చేస్తున్నాను అనుకుంటున్నాను. సో ఒకరమే అది చేయాలి ఇది చేయాలి, ఆల్రెడీ నేను లెఫ్ట్ హ్యాండ్తో చేసేటివి రైట్ హ్యాండ్తో చేసేసరికి నాకు చాలా టైం పడుతుంది. మళ్ళీ ఈ ట్రైపాడ్ ఇవన్నీ కూడా కెమెరాని కూడా సెట్ చేసుకోవాల్సి వస్తుంది. స్టిల్ నేను ట్రై చేశాను నా బెస్ట్ అయితే ఇవ్వడానికి. సో ఇక్కడ మీరు బాగా చూస్తున్నట్లయితే దాన్ని హోల్డ్ చేయలేకపోతున్నాను, పైగా హ్యాండిల్ చేసేది గ్లాస్తో కాబట్టి, గాజు గ్లాస్తో కాబట్టి ఇంకా కొంచెం నాకు అది పగిలిపోతుందేమో అని భయమేసి నేను కుర్చీలో కూర్చునేసి తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నాకు నవ్వు వస్తుంది, ఎందుకంటే ఆ బ్రోకి ఎలా అలా థాట్ వచ్చింది ఇలా ఛాలెంజ్ ఇవ్వాలి ట్వంటీ ఫోర్ అవర్స్ అని, పైగా లెఫ్ట్ హ్యా రై లెఫ్ట్ హ్యాండ్తో చేసేదంతా కూడా రైట్ హ్యాండ్తో చేయమని. సో నేను అదే తలుచుకొని నవ్వుతున్నాను అనమాట. సో ఒక ఇన్నోవేటివ్ థాట్ తనకు వచ్చింది, అది నాకు ఛాలెంజ్ ఇచ్చారు అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరు అలా అడగరు అనుకుంటున్నా, బట్ ఆ బ్రో అడిగారు. నేను అయితే నేను చేసే డైలీ యాక్టివిటీస్లో ఇవైతే కవర్ చేశాను. ఇప్పుడు కూడా నాకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నవ్వు వస్తుంది అలా ఎలా అని చెప్పి. సో నేను ఇక్కడ ఏం చెప్తున్నానంటే, నేను లెఫ్ట్ హ్యాండ్తో అయితే గాజు గ్లాస్ అయినా కూడా నా కాన్షియస్ లేకపోయినా నేను హ్యాండిల్ చేయగలను. అదే రైట్తో హ్యాండిల్ చేస్తున్నప్పుడు కాన్షియస్నెస్ అంతా దాని మీదే పెట్టి చేస్తున్నాను, ఎందుకంటే నాకు అది పగలొద్దు, బట్ స్టిల్ నేను అది హోల్డ్ చేయాలి. సో అందుకనే చెప్తున్నాను అనమాట, నా మైండ్లో నేను ఆ గ్లాస్ని ప్రొటెక్ట్ చేయాలి అనే దాంతో ఆ గ్లాస్ని చాలా గ్రిప్గా గట్టిగా పట్టేసుకున్నాను. సో అది మీరు వీడియోలో కూడా చూడొచ్చు. నెక్స్ట్ అయితే ఇంకా ఇది సాటర్డే వ్లాగ్ అని చెప్పాను కాబట్టి ఖచ్చితంగా pooja వ్లాగ్ అయితే ఉంటుంది, pooja వీడియో అయితే ఉంటుంది. బట్ స్టిల్ నేను ఇక్కడైతే దోశ పోస్తున్నాను, ఎందుకంటే మామయ్య గారు ఉన్నారు ఇంట్లో. సో మామయ్య గారి కోసం టిఫిన్ అయితే ఇక్కడ రెడీ చేస్తున్నాను. ఇక్కడ మాది ఇప్పుడు ఈరోజు అయితే దోశ అన్నమాట. సో దోశ అయితే పర్వాలేదండి, పోయగలుగుతాను. బట్ ఏంటంటే మనం అంతసేపు నేను పట్టుకోలేను అనేది ప్రాబ్లము. షేప్ కూడా పర్వాలేదు, మరీ రౌండ్గా అయితే రాదు, కానీ వస్తుంది, షేప్ అయితే అటు ఇటుగా వస్తుంది. ఈ వీడియో మీకు కొంచెమైనా ఇంట్రెస్టింగ్గా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోకి లైక్ ఇవ్వండి, సో that నాకు హెల్ప్ అవుతుంది, ఇంకొంతమందికి నా వీడియో చూడగలుగుతారు. ఇప్పుడు మనకి ట్వంటీ ఫోర్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. సో హోప్ నా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతారు అనుకుంటున్నాను. అండ్ లెఫ్ట్ హ్యాండ్లర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I know long videos ఎవరు చూడట్లేదు, అండ్ అందులో నా ఛానల్ కొత్తగా ఉంది, సో అంత ఇంట్రెస్టింగ్గా చూడరు. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి లెఫ్ట్ హ్యాండ్లర్స్, అలాగే నార్మల్ వాళ్ళు కూడా చేయండి, ఎందుకంటే వ్లాగ్ ఎలా ఉందో కూడా నాకు రివ్యూ చేసి చెప్పండి. సో సాటర్డే మార్నింగ్ అయితే పూజ అయితే ఖచ్చితంగా ఉంటుందండి. సో నేనైతే కొన్ని వాష్ చేసే ఐటమ్స్ అయితే ఉన్నాయి, సో అందుకని ఇవైతే వాష్ చేసుకుంటున్నాను. సో దీపము ఇంకా నీళ్ళు పెట్టేటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా వాష్ చేసుకుంటున్నాను. నేను విమ్ లిక్విడ్తో అయితే వాష్ చేసుకుంటున్నాను. యూజువల్లీ నేను రైట్ హ్యాండే యూస్ చేస్తాను దేవుడి సామాన్లకు కానీ, దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా లెఫ్ట్ హ్యాండే చేసి సారీ రైట్ హ్యాండే యూస్ చేస్తాను. సో ఎందుకంటే మనం చేసే పూజ అది పవిత్రంగా ఉంటుంది కాబట్టి నేను ఖచ్చితంగా కాన్షియస్గా రైట్ హ్యాండే యూస్ చేస్తాను. సో ఇప్పుడు నేను ఇవి సామాన్లు కడగడం కూడా రైట్ హ్యాండే యూస్ చేశాను. సో యాజ్ it is నేను రైట్ హ్యాండ్ యూస్ చేసింది పెట్టేస్తున్నాను. సో ఇవన్నీ క్లీన్ చేసుకునేది దేవుడికి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా నేను రైట్ హ్యాండే యూస్ చేస్తాను. సో ఇప్పుడైతే ఇవి తుడుచుకుంటున్నాను, ఇవి కూడా నేను రైట్ హ్యాండ్తోనే చేశాను. సో నేను కాకపోతే రైట్ హ్యాండ్తో చేస్తున్నా అది ఎలా ఉంటుంది, నా బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంటుంది రైట్ హ్యాండ్తో యూస్ చేసే చూసేటప్పుడు అండ్ లెఫ్ట్ హ్యాండ్తో యూస్ చేసేటప్పుడు అనేది నేను అది కవర్ చేయడానికే ఈ వ్లాగ్ అయితే తీశాను. సో ఇప్పుడు చూసారా, కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే హ్యాండ్ అనేది పైకి లిఫ్ట్ చేయడం కొంచెం కష్టం కాబట్టి నేను బ్యాలెన్సింగ్కి నా లెఫ్ట్ హ్యాండ్ అయితే కింద పెట్టేసి తర్వాత ఈ హ్యాండ్ రేస్ చేయడానికి చూశాను. సో ఇంకొకటి ఏంటంటే మా సపోర్ట్ ఇస్తే అది లేస్తుంది. సో కింద నేను సపోర్ట్ ఇచ్చాను అనుకోండి లెఫ్ట్ హ్యాండ్తో, రైట్ హ్యాండ్తో మనం ఏ పనులైనా చేసేస్తాను అనమాట. సో ఇక్కడ నేను దేవుడి దగ్గర మటుకు అలాగే యూస్ చేస్తాను, ఎందుకంటే కొంచెం డిస్టెన్స్ అనేది ఉంటుంది పటాలకి నాకు. సో ఖచ్చితంగా నేను నా లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్తో రైట్ హ్యాండ్తో పూలు తీసేయడం కానీ పూలు పెట్టడం కానీ ఇవన్నీ చేస్తాను. సో అది ఎవరికి తప్పుగా వెళ్దనే అనుకుంటున్నాను, ఎందుకంటే పూజ చేసేది చాలా పవిత్రంగా చేస్తారు అందరూ కూడా. సో ఇది మీకేమన్నా తప్పుగా అనిపిస్తే మటుకు నన్ను క్షమించండి, ఇంకంతకన్నా నేనేం చేయలేను. బట్ నేనైతే ఇలాగే చేసుకుంటాను, అది తప్పైనా ఒప్పైనా అన్నిటికీ ఆ దేవుడే ఉన్నాడని నేను ఇలా చెంపదెబ్బలు వేసుకునేసి ఇక్కడ చేసేస్తున్నాను. ఇంకా ఏంటంటే నేను pooja మొత్తం కవర్ చేయలేదండి, ఎందుకంటే pooja చేసుకునేది కొంచెం ప్రశాంతంగా చేసుకోవాలనుకున్నాను కదా. సో అందుకని ఏవైతే థింగ్స్ చూపించాలి అనుకుంటున్నానో అవే నేను వీడియోలో పెట్టాను. pooja వ్లాగ్ అంతా కూడా నేను ప్రశాంతంగా చేసుకుని తర్వాత వీడియో తీశాను. సో ఇక్కడ ముగ్గు అయితే వేస్తున్నాను. ఈ ముగ్గు నేను మామూలుగా అయితే లెఫ్ట్ హ్యాండ్తోనే వేస్తానండి, ఇప్పుడు రైట్ హ్యాండ్తో వేస్తున్నాను. అందుకే అలవాటు లేదు కదా కొంచెం కూడా, సో అటు ఇటుగా వస్తుంది. సో pooja దగ్గర లెఫ్ట్ హ్యాండ్తో ముగ్గు వేయకూడదు, రైట్ హ్యాండ్తోనే వెయ్యాలి అని అని చెప్తారు, నాకు తెలుసు కమెంట్ సెక్షన్లో ఇది చూసినాక. బట్ స్టిల్ నేనైతే లెఫ్ట్ హ్యాండ్తోనే వేస్తున్నానండి, ఎందుకంటే వేసుకుంటాను. ఇప్పుడైతే రైట్ హ్యాండ్తో వేసే చూపిస్తున్నాను. ఎందుకంటే అలా చెప్తున్నాను, మనకి pooja అనేది కొంచెం డెకరేషన్ చేసే కదండి మనం pooja చేసుకుంటాము. నీట్గానే ప్రజెంటేషన్ అనేది దేవుడికి నీట్గానే పెడతాము. సో అందుకని నేను ముగ్గు కూడా లెఫ్ట్ హ్యాండ్తో అయితే వేస్తాను. సో అది తప్పని నేను అనిపించుకో అనుకోవట్లేదు. ఇంకా అంతా దేవుడికే తెలుసు, నేను ఏ హ్యాండ్తో చేసినా నేను నా నా ఒక భక్తి ఎలా ఉందనేది ఆ దేవుడు చూస్తాడని నేను అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే రిమైనింగ్ pooja అయితే చేస్తున్నాను ఇలాగా. ఈ సాటర్డే వ్లాగ్ నేను మార్నింగ్ టు నైట్ వరకు వీడియో అయితే క్యాప్చర్ చేస్తున్నానని చెప్పాను కదా. సో అంత వీడియోని మనం ఒకే వీడియోలో అయితే నేను పెట్టలేను. సో అందుకని ఇప్పుడైతే ఈ థర్టీన్ మినిట్స్ వీడియో అయితే పెట్టాను. నెక్స్ట్ ఇంకొక వీడియో అయితే షేర్ చేస్తాను. హోప్ సో ఈ వీడియోస్ అన్నీ మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. సో బ్రో మీకు నచ్చిందా లేదో చెప్పండి. ఇంకా కమెంట్ సెక్షన్లో నాకు కమెంట్ చేయండి ఈ వీడియో చూసి. I don't know మీరు చూస్తారో చూడరో, ఛాలెంజ్ అయితే ఇచ్చారు కానీ చూస్తారో చూడరో తెలీదు. ఇంకా మీకు ఎక్కడైనా కామెడీ అనిపిస్తే కూడా కామెంట్ చేయండి. I don't think so ఇది కామెడీ అని, ఎందుకంటే నా రైట్ హ్యాండ్ అనేది నాకు ఎమోషనల్ థింగ్. సో అందుకని ఇది కామెడీ వేలో అయితే వెళ్ళలేదని అనుకుంటున్నాను. అంటే మీరు కామెడీ ఎక్స్పెక్ట్ చేసి ఉండొచ్చు, బట్ అది మీకు చూస్తే వీడియో చూస్తే మీకు కామెడీ అనిపిస్తే నవ్వుకోండి. బట్ నాకైతే ఇది కామెడీ అనిపించలేదు. నేను ఇక్కడ మిమ్మల్ని ఏం అనట్లేదు, నేను పాజిటివ్గానే తీసుకున్నాను, పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి నేను వీడియో అయితే తీశాను. యాక్చువల్లీ నా dailyvlogs, బిఫోర్ వ్లాగ్స్ మీరు చూసినట్లయితే నేను ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఒక్క వీడియోలో అయితే నా లెఫ్ట్ హ్యాండ్ గురించి చెప్పాను. బట్ నేను ఏ హ్యాండ్ యూస్ చేస్తున్నాను రైట్ now అని చెప్పేసి ఎక్కడ నేను మెన్షన్ చేయలేదు. లెఫ్ట్ హ్యాండ్తోనే నేను వెజిటేబుల్స్ కట్ చేస్తానండి. ఇంకా కొన్ని థింగ్స్ ఉంటాయి మనం లెఫ్ట్ హ్యాండ్తో కంఫర్టబుల్గా ఉండేటివి. ఈవెన్ నేను అన్నం వడ్డించేది కూడా లెఫ్ట్ హ్యాండే యూస్ చేస్తాను. మా ఇంట్లో వాళ్ళకి ఎవ్వరికీ ప్రాబ్లం లేదు, ఇటు అత్త వాళ్ళ సైడ్ అయినా కానీ ఇట్లా అమ్మ వాళ్ళ సైడ్ అయినా కూడా ఇద్దరు వైపు నాకు ఎవరితోనూ ప్రాబ్లం రాలేదు ఇప్పటిదాకా.
కాకపోతే ఇంకొక చిన్నది ఏంటంటే నేను తినేది, సో తినేది కొంచెం ఆడ్గా అనిపిస్తుంది ఎవరికైనా, కానీ నేను రైట్ హ్యాండ్తోనే తింటాను. అది ఆడ్గా ఉన్నా కూడా నేను రైట్ హ్యాండ్తోనే తింటాను అనమాట. మీరు కూడా ఇప్పుడు చూసేయండి ఎలా తింటాను. కానీ ప్లీజ్ తప్పుగా అయితే కమెంట్ చేయకండి, ఇలా తింటుంది ఏంటి అలా తింటుంది ఏంటి ఏంటి అని చెప్పి. నా నేను తినేది అది, నేను అది కొంచెం నాకు ఎమోషనల్ థింగ్ అండి. బయటకు వెళ్ళినా మన ఫంక్షన్స్లో నేను తినేది ఎవరైనా చూస్తారా లేదా, ఎవరైనా చూసి ఏమనుకుంటారా అనేది నాలో ఎప్పుడూ ఉంటుంది ఆ గిలి. సో స్టిల్ నాకు దేవుడు ఇదే ఇచ్చాడు, నేను ఇదే తీసుకుంటున్నాను. సో ఎవరు ప్లీజ్ తప్పుగా అయితే ఇలా కమెంట్ చేయకండి తినేది మటుకు. ఇంకెక్కడైనా కమెంట్ చేసినా, ఇంకా ఏ విషయం గురించి కమెంట్ చేసినా నేను తీ తీసుకుంటాను. హోప్ సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.